ఎస్సీ వర్గీకరణ ఎందుకు చేయించలేకపోయారు, అక్కడ అలయన్స్ గవర్నమెంట్ ఉంది కదా అని చెప్పి.
అక్కడ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇక్కడ చేసినట్టే అక్కడ కూడా చేస్తాం మా పార్టీ తరఫున.
నేను స్వయంగా వెళ్ళి లెటర్ ఇచ్చాను, కనీసం క్యాబినెట్లో అడగలేకపోతున్నారు అని పదే పదే చెప్పారు.
నేను ఇప్పుడు వచ్చిన కదా నీకు ఉత్తరాలు అవే చేసిన, మళ్ళీ అదే అడుగుతావు. అవన్నీ ఉత్తరాలు మీరు అడుగుతారు, అన్ని ఉత్తరాలు ఇచ్చిన నేను. ఏమేం చేసినా నాకు వచ్చిన నాకు ఇచ్చిన ఉత్తరం ఈ రెండు నెలల్లో ఏమేం చేసినా అన్ని నేను.
సార్, మూసీ విషయంలో గుజరాత్లో సబర్మతి చేసుకుంటారు, గంగాని చేసుకుంటారు వాళ్ళైతే మాకెందుకు
మిమ్మల్ని ఎవరు మిమ్మల్ని ఎందుకు వద్దన్నారు? ఎవరు వద్దన్నారు? ఎవరు వద్దన్నారంట?
kishan reddy గారిపై నిద్ర చేస్తున్నారు అని.
అవును, ఇండ్ల కోసం చేస్తున్నాం, మూసి కోసం కాదు కదా. పేదల ఇండ్ల కోసం చేయడం తప్ప. పేదల ఇండ్లు కూల్చకుండా మూసి చేయొచ్చు, మూసి ప్రక్షాళన చేయమంటున్నాను, వద్దంటలేను. నేను కూడా నేను చెప్పాను కదా, మూసి ప్రక్షాళన చేసేటువంటి కార్యక్రమంలో అనుమతిస్తే ఫస్ట్ మట్టి తీసి పుడిక తీసే తట్ట నేను లేపుతాను.
సార్, ప్రోరేటా బేసిస్ మీద డిలిమిటేషన్ చేయాలని సీఎం అన్నారు.
మరి చే చేయరని ఎవరు చెప్పారు? పురోహిత ప్రకారం ఇది ఇప్పుడు ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఏ నామ్స్ని అదే నామ్స్ ఇప్పుడు పాటిస్తామే, మార్చం.
పాపులేషన్ ఇలా వేయొద్దంటున్నారు అంటున్నాను.
కాంగ్రెస్ ఎందుకు కాంగ్రెస్ ఆయన అంటాడు కాదు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాజ్యాంగంలో కొన్ని అంశాలను పొందుపరిచింది. దాని ప్రాతిపదికన ఏ రాష్ట్రం కూడా సీట్లు తగ్గకుండా, ఏ రాష్ట్రానికి కూడా నష్టం జరగకుండా ఈ యొక్క ప్రక్రియ దానికి సంబంధించి ఇంకా ఏమున్నది, ఏం కాలేదు. ఇంకా జనాభా సేకరణ కావాలి, దానికి సంబంధించినటువంటి పార్లమెంట్లో మళ్ళీ దీనికి సంబంధించినటువంటి యాక్టు అమెండ్మెంట్ రావాలి. ఈ యొక్క బైఫర్కేషన్ యాక్ట్కి సంబంధించి బైఫర్కేషన్ యాక్ట్కి సంబంధించినటువంటి కమిటీ కాన్స్టిట్యూట్ చేయాలి, కమిటీ దేశమంతా తిరగాలి, మీలాంటి మేధావుల యొక్క సలహాలు తీసుకోవాలి, ఈ ముఖ్యమంత్రి సలహాలు కూడా తీసుకోవాలి. ఆ తర్వాత వస్తుంది. ఏబిసిడి లేదు, ఇప్పుడే మాట్లాడుతున్నారు ఆ దక్షిణాది నష్టం జరుగుతుంది, పోరాటం చేస్తాం. ఎవరి మీద పోరాటం?
అమిత్ షా గారు
ఏదో పాకిస్తాన్ మీద పోరాటం ఇది? ఎవరి మీద పోరాటం? మన ప్రభుత్వం అది. ఏ పార్టీ అధికారం ఉన్నా ప్రభుత్వం అన్నదే. ఎక్కడ కూడా ఏ ఏ రోజు కూడా దక్షిణాదికి తగ్గిస్తాము, జనాభా ప్రాతిపదికన సీట్లు ఇస్తాము అని ఎక్కడ అనలే. ఒన్ని గాలి మఠాల మీద మీరు ఉపన్యాసాలు ఇచ్చుకుంటా గౌరవ ముఖ్యమంత్రులు మంత్రులు మాట్లాడుతూ ఉంటే ఎక్కడ పోతున్నాం మన దేశం?
హిందీ భాష మీద స్టాలిన్తో ఎందుకు గొంతు కలుపుతున్నారు cm revanth reddy? మీరు ముందుకు
ఏమైంది? ఎందుకు ఎందుకు ఏమైంది తమిళనాడులో? ఏమైంది చెప్పండి. తమిళ భాషకి ఏదైనా తగ్గించారా? ఇంగ్లీష్ భాష ఏదైనా తగ్గించారా? ఒక జాతీయ భాష ఒకటి ఉండాలని పెట్టాము. మీ ఆశ్రమంలో మాట్లాడతారు, లేకపోతే లేదు. ఎవరి దగ్గరికని బలవంతాలని చెప్పారా వాడుకోమని? ఇప్పుడు మనం ఫ్రాన్స్ నుంచి వస్తాం, ఫ్రాన్స్ తప్ప ఇంగ్లీష్ వచ్చినా మాట్లాడు. చైనా వస్తాడు, చైనీస్ తప్ప వేరే మాట్లాడు. మొన్న అర్జెంటీనా డెలిగేషన్తో నేను కలిసిన, నిన్న కాక మొన్న. ఆ భాష తప్ప అన్ని వస్తాయి. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మాట్లాడతాడు. మీటింగ్లో మాత్రం వాళ్ళ భాషనే మాట్లాడతారు, ట్రాన్స్లేషన్ పెడతారు కంపల్సరీ. వాళ్ళ భాష మీద కలుగున్నప్పుడు మనకు ఒక భాష ఉండకూడదా? అయినా కంపల్సరీ లేదు కదా. త్రిభాష పాలసీ కాంగ్రెస్ ఉన్నప్పుడే ఉన్నది, మేము పెట్టలే కొత్తగా. ఈ భాషా విధానం ఏదైతున్నదో Three formula, three languages formula Congress ఉన్నప్పుడు పెట్టింది అది. మరి కాంగ్రెస్ పార్టీ కదా కలిసి పనిచేస్తున్నది డిఎంకే అక్కడ తమిళనాడులో. ఇప్పుడు తెలంగాణలో సీట్లు తగ్గిస్తామని చెప్పామా, లేకపోతే కర్ణాటకలో తగ్గిస్తామని చెప్పామా, లేకపోతే తమిళనాడులో తగ్గిస్తామని చెప్పామా? అసలు దానికి సంబంధించినటువంటి ఏబిసిడి ఎవరైనా అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వం చెప్పిందా?
ఈ నాలుగు రాష్ట్రాల వాళ్ళు ఎక్కువ సీట్లు వస్తాయి కాబట్టి అక్కడ నుంచి గెలుస్తుంది బీజేపీ పరిమితిలో అధికారం
ఇప్పుడు ఇక్కడ కూడా గెలుస్తాం, అదంతే అనుకో. కళ్ళు మూసుకొని పిల్లి పాలు పిల్లి తాగినట్టు మాట్లాడుతున్నారు. ఇక్కడ కూడా గెలుస్తాం, ఇక్కడ కూడా గెలిచాము మనం ఎనిమిది సీట్లు.
దక్షిణ
కాంగ్రెస్కి ఎన్ని సీట్లు గెలిచామో అన్ని సీట్లు బరాబర్ గెలిచి చూపించిన హైదరాబాద్లో, తెలంగాణలో.
దక్షిణాది రాష్ట్రాల వైపు చిన్న చూపు చూస్తుంది. అందుకే అమిత్ షా గారు మాట్లాడుతారు, పెంచడానికి లేదు, తగ్గించే కుట్ర చేస్తున్నారు.
అంటే కలవడ్డదా? రాత్రి కలవడితే మీరు కళ్ళలో మాట్లాడుకో, బయట ఎందుకు మాట్లాడుతున్నావు? ఎవరైనా చెప్పినామా మేము? అమిత్ షా గారు చెప్పారా, మేము చెప్పామా, ప్రధానమంత్రి గారు చెప్పారా, లేకపోతే పార్లమెంట్లో స్టేట్మెంట్ ఇచ్చామా? ఊహించి మాట్లాడితే జవాబులు ఉంటాయా?
సార్ మీరేమో
ఇక చాలా చిన్న విషయాలు వేగ్గా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడిన అంశాలు కాదు, ఆధారరహితంగా. ఏబిసిడి లేదు, ఇంతవరకు ఏమి లేదు, దున్నపోతు ఈనిందంటే కట్టేమని చెప్పినట్టు ఇట్లా ఉండేది లేదు సామెత.
సార్, ఎస్ఎల్బిసి దగ్గరికి మీరు వెళ్ళలేదు, కనీసం లేదు అని kishan reddy గారు నిన్న ప్రమాదం జరిగింది కదా సార్.
ఎడికి ఎడికి పోయి నిన్న వేరు, మా వాళ్ళు వేరు, పోకూడదు, అక్కడ పోకూడదు, అక్కడ జరుగుతున్నప్పుడు డిస్టర్బ్ చేయకూడదు.
మీరెందుకు కేంద్ర మంత్రులు వెళ్ళలేదు?
వాళ్ళు పనిచేస్తున్నారు, దేశమంతా ఇంపార్టెంట్ ఎక్స్పర్ట్స్ వచ్చి పనిచేస్తున్నారు, పోయి ఆడ న్యూసెన్స్ చేయకూడదు. తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత బతికితే వాళ్ళ గౌరవ మనం పోయి పరామర్శించాలి, అది చేయాలి మనం. వాళ్ళ దేవుడి దయతో వాళ్ళందరూ ప్రాణాలతో బయటికి రావాలి. అప్పటి వరకు పొలిటీషియన్స్ పోయి ఆడపోయి పోయి మీడియాలు పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్లు మాట్లాడకూడదు. క్రైసిస్ ఉన్నది ఆడ.
సార్ మీరేమో
that is మా పాలసీ అది. అయినా ఈరోజు ఇట్లా అడుగుతున్నారు కాబట్టి మా ఎమ్మెల్యేని పంపించాము,
మీరెందుకు వెళ్ళలేదని కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు.
పర్వాలేదు. అది కూడా జవాబు నేను చెప్పుకుంటే జవాబు.
సార్ మీరేమో కేసీఆర్ సపోర్ట్ చేయలేదు, అసలు మద్దతు చేయలేదు మాకు, అనేక సార్లు లేఖలు రాశామంటూ ముఖ్యమంత్రి నిన్న మాట్లాడుతూ కేసీఆర్ విడిపోయిందని చెప్పి kishan reddy చాలా బాధపడుతున్నాడు, అప్పుడేమో బాగా సహకరించిండు, ఇప్పుడే సహకరిస్తలేదు.
ఇప్పుడు కూడా రాస్తున్నారు ఉత్తరాలు, ఈయన కూడా ఈయన కూడా ఉత్తరాలు రాస్తున్నారు, ఈయన కూడా స్పందించలే.
మీకేమైనా బాధ ఉందా సార్ కేసీఆర్ తీసేయడం? మీకేమైనా బాధ ఉందా?
మీకు ఉండాలి బాధ, ఎందుకంటే వాళ్ళు పాత మిత్రులు, రేవంత్ రెడ్డి కేసీఆర్ పాత మిత్రులు, వాళ్ళ పార్టీలో పుట్టిండు కేసీఆర్, ఆ పార్టీలతో కలిశాడు.
సార్, మీరేమో ఉత్తరాలు రాస్తున్నామని మీరేమో అన్నారు. ఢిల్లీకి సీఎం వెళ్ళినప్పుడల్లా మేము అక్కడ ఉండి కావాల్సిన మీడియా ముందు పంపించినప్పుడు తర్వాత మీరు ఇన్నిసార్లు వచ్చి ఇన్నిసార్లు పంపిస్తున్నారు. మీ తెలంగాణ ఉన్న ముఖ్యమంత్రి వెళ్ళడం
మీరు ఈ లెటర్ ఇచ్చిన కదా తల్లి, రేవంత్ రెడ్డి అన్ని అబద్ధాలు మాట్లాడుతూ ఆయన మాటలు నాకు చెప్తావేమ్మా? ఆయన పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నంటే ఆ అబద్ధాలు మళ్ళీ అడుగుతా. నేను చెప్తే కదా క్లారిటీ ముందే, నువ్వు అడగకముందే చెప్తున్నా, రేవంత్ రెడ్డి అబద్ధాలు మాట్లాడుతున్నానని చెప్పిన ఆ విషయాలన్నీ మీకు ఇచ్చిన నేను సాక్ష్యాలతో సహించిన కదా, నాకేదైతే చెప్పాడో ఉత్తరాలన్నీ కూడా మీకు ఇచ్చాను.
మెంబర్షిప్ చట్టం పూర్తిగా అసెంబ్లీలో పెట్టి ఆమోదం చేసి పార్లమెంట్కి పంపారు. kishan reddy దానికి బాధ్యత తీసుకోలేదు.
ఏం పార్లమెంట్ పంపకుండా అమలు చేయొచ్చు.
ఏం అవసరం పంప అమలు చేయొచ్చు. అన్ని కొన్ని రాష్ట్రాలు అమలు జరుగుతూ ఉన్నాయి. ధన్యవాదాలు.